హలో అండి, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేశాను. చపాతీలోకి వచ్చి Beetroot తాలింపు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా healthy కూడా. దీనికోసం అయితే ముందుగా Beetroot తీసుకునేసి తొటిములంతా కట్ చేసుకోవాలి. పైన పొట్టంతా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. పైన పొట్టు పీల్ ఆఫ్ చేసేది ఇష్టం లేకపోతే కడిగేసుకునేసి బాగా తురిమేసుకోవాలి. ఇలా పొట్టు అంతా తీసేసుకున్న తర్వాత బీట్రూట్ని మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో బాగా తురిమేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా తురిమేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక పెనం తీసుకొని పెనం కొద్దిగా వేడైన తర్వాత కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుని ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అందులోకి రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే కొద్దిగా జీలకర్ర వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న Beetroot కూడా వేసుకోవాలి. Beetroot అంతా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని Beetroot అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల పప్పుల పొడి రెడీ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి, అలాగే కారానికి తగ్గట్టు కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని వేగుతున్న Beetroot తాలింపులోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది annam chapathi లోకైతే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.